ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీపై ఈ శక్తి నీడ ఉంది. నిజం తెలిస్తే షాక్ అవుతావు, జరగబోయేది తెలిస్తే ఆనందంతో గంతులు వేస్తావు బిడ్డ. నువ్వు ఇప్పుడు రోజంతా కష్టపడి అలసిపోయి ఉన్నావు కదా, అందుకే ఈ రాత్రి నీకోసం ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చాను. ప్రశాంతంగా విను, హాయిగా నిద్రపో తల్లి. నీ మనసులో ఉన్న సందేహాలన్నిటికీ కూడా ఒక మంచి సమాధానాన్ని అందిస్తాను. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీ కంటపడేలా చేస్తానమ్మా. అర్థమైంది కదా? ఇది నువ్వు విన్నావంటే ఇక నీకు శుభగడియలు మొదలైపోయినట్టే తల్లి. ఇప్పుడు నువ్వు చెప్పు, నీ బాబాది చెప్పేది విను. ఇది సత్యవాక్కమ్మా. నువ్వు పూర్తిగా నమ్మితే ఇది కేవలం నీకోసమే. ఇదిగో నిన్నే బిడ్డా, నేను నీతోనే మాట్లాడుతున్నాను. నీకోసమే కదా నీ దగ్గరికి వచ్చాను. నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి నా కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నావు బిడ్డా. ఎప్పుడైతే నువ్వు నన్ను కొలవడం మొదలుపెట్టావో అప్పుడే నువ్వు చేసిన చిన్న చిన్న తప్పులన్నింటినీ కూడా నేను నయం చేశానమ్మా. నేను ఏ తప్పు చేశాను బాబా అని ఆలోచిస్తున్నావా? దీనంగా నన్ను అడుగుతున్నావా? కాస్త నిదానంగా నువ్వే ఆలోచించమ్మా, నీకే తెలుస్తుంది. ఎవరూ చూడ్డం లేదని తప్పు చేస్తే ఎలా తల్లి? నువ్వే ఆలోచించు. నీకు చెప్తూనే ఉన్నాను కదా, కాలం అనేది అన్నీ చూస్తూనే ఉంటుంది, గమనిస్తూనే ఉంటుందని. అయినా సరే నన్ను ఎవరూ చూడ్డం లేదని చిన్న చిన్న తప్పులే కదని నువ్వు చెప్పు చేస్తూ అనుకుంటే ఎలా చెప్పు? అది నీ భ్రమవుతుందమ్మా. ఆలోచించు, నువ్వు ఏం చేశావో నీకే అర్థమవుతుంది. అలానే ఒకరోజు నా దగ్గరికి వచ్చి క్షమాపణ కూడా చెప్తావు. ఇప్పుడు నువ్వు అందులో నుంచి బయటపడ్డావు, అందుకే ఆ తప్పులన్నింటినీ కూడా మన్నించేశానమ్మా. జరిగిన దానికి ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. దాన్ని పూర్తిగా మర్చిపో. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నువ్వు ఒక్కటి మర్చిపోతున్నావు. ఏంటో తెలుసా తల్లి? నేను ఎక్కడా లేనమ్మా, నీ పక్కనే ఉన్నానన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నీపై ఒక శక్తి నీడ ఉందని చెప్పాను కదమ్మా, అది నిజం తల్లి. ఆ శక్తి నీడే నీ బాబా తండ్రి యొక్క ఆశీర్వాదం. అది నీపైన ఉంది తల్లి. అది నీతో ఉండగా నిన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరు. నేను నీ పక్కనే ఉంటూ నిన్ను నడిపిస్తూనే ఉన్నాను కదా తల్లి, ఎందుకు బాధపడతా చెప్పు? అసలు ఎక్కడ ఒక విచిత్రం ఏంటో తెలుసా? నేను నీ ఇంటి లోపలే ఉన్నాను, నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు. నన్ను నువ్వు ఫోటో రూపంలోనో లేదంటే విగ్రహ రూపంలోనైనా సరే నన్ను నమ్మి పూజ చేస్తున్నావు, నన్నే మొక్కడం ప్రారంభించావు.
నిజమేనా తల్లి, నేను నీతోనే ఉన్నాను. నన్ను నువ్వు ఎక్కడ కూడా వెతక్కో, నీ కళ్ళ ముందే నేను తిరుగుతూ ఉన్నాను. నువ్వు నాతో మాట్లాడేది, నన్ను ప్రార్థించేది అన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నానమ్మా. నువ్వు ఉన్న దగ్గరే నేను కాపలాగా ఉంటున్నాను. నువ్వు ఎక్కడుంటే అక్కడ నీకు తోడుగా నీడగా ఉంటాను. అసలు కొంతకాలం నుంచి నీ చుట్టూ అంతా కూడా చెడు జరుగుతుంది కదా, ఆ విషయం గమనిస్తున్నావా? దానివల్ల నువ్వు ఎందుకు అంతగా భయపడుతున్నావు చెప్పు. ఆ భయంలో కూడా నన్ను ఎవరో కాపాడుతున్నారు, నా చుట్టూ ఎవరో ఉన్నారని గమనిస్తూ ఉన్నావు. అసలు ఇదంతా కూడా కల లేక నిజమా అని నువ్వు చాలా ఆందోళనగా నీ మనసు గందరగోళంగా ఉంటుంది. జరిగిందంతా నిజమే బిడ్డా. నిన్ను ప్రతిక్షణం కాపాడుకుంటూ నీ ఇంటి లోపలే ఎప్పుడు కూడా నిన్ను రక్షించుకుంటూ ఉంటున్నానమ్మా. నేను నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు చెప్పు తల్లి. నమ్మకంతో ఉండు. ఇక నువ్వు జరగబోయేది తెలిస్తే నువ్వు ఆశ్చర్యంతో గురవుతావు తల్లి. ఏంటంటే ఇప్పటి నుంచి నీ కర్మ దోషాలన్నీ కూడా, నువ్వు చేసే పాపాలన్నీ కూడా నిన్ను నేను దూరంగా తీసుకువెళ్తాను. నువ్వు కావాల్సింది, నువ్వు నన్ను అడిగింది తగిన సమయంలో నీకు అందిస్తాను తల్లి. నువ్వు ఊహించిన సమయంలో నేను నీకు అన్నీ కూడా మంచి దారిని చూపిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. ఒకవేళ నీకు ఎప్పుడైనా ఆపద వస్తుంది, నిన్ను ఎవరో మోసం చేస్తున్నారో, నేను ఎవరైనా కిందకు లాగేయాలని చూస్తున్నారని నీకు అనిపించిందంటే నువ్వు వెంటనే నన్ను పిలవాల్సిన అవసరం లేదమ్మా. నన్ను పిలిచినా పిలవకపోయినా మర్చిపోయినా సరే నేను ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తాను. దిగులు పడద్దు బిడ్డా. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు. నీ బాబా తండ్రి యొక్క శక్తి నీతోనే ఉంటుండగా నువ్వు ఎందుకు అసలు బాధపడుతున్నావు? ఎందుకు నువ్వు అధైర్యపడుతున్నావు? నేనున్నాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, నీ ఆపద కన్నా ముందే నేను నిలబడతాను. నీ చుట్టూ జరుగుతున్న ఏ చెడునైనా సరే నేను అడ్డుకుంటానమ్మా. దిగులు పడకు. ఇప్పుడు కాస్తైనా మనసు కుదుటపడింది కదమ్మా. పొద్దుటి నుంచి ఉన్న కష్టమంతా కాస్త తగ్గినట్లు అనిపిస్తుంది కదా. నీ మనసు భారం అనేది తగ్గిందా తల్లి? ఇకనైనా సరే మంచిగా ఉండు. ఖచ్చితంగా నీ మనసులో ఉన్న పూర్తి భారాన్ని తొలగించి ప్రశాంతంగా నిద్రించమ్మా. అలా నిద్రించే బాధ్యత కూడా నాది. ఇంకొక ముఖ్యమైన విషయం తల్లి, కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏంటి బాబా మీరే చూసుకుంటారంటున్నారు కదా, మళ్ళా మళ్ళీ నన్ను జాగ్రత్తగా ఉండమంటున్నారు ఏంటని అంటున్నావా? అవును తల్లి, నువ్వు కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉంటేనే కదా నీకు మంచిది. అలా కాకుండా అందరూ మంచివాళ్లే, అందరూ నీ వాళ్ళే అనుకుంటే ఎలా చెప్పు? అలా అనుకుంటే అది ముమ్మాటికి నీ తప్పే అవుతుంది బిడ్డ. ఎందుకంటే అందరూ నీలానే ఉంటారు, నీలానే మంచితో ఉంటారంటే ఎలా చెప్పు? ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. అంతెందుకు, ఇప్పుడు నీ కుటుంబమే తీసుకో తల్లి. అందరి మనస్తత్వం ఒకేలా ఉంటుందా? లేదు కదా. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది. అలాంటిది ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనస్తత్వాలు ఒకేలా ఉండాలంటే అది ఎలా సాధ్యమవుతుందో చెప్పు బిడ్డ.
ఒక కుటుంబంలోని ఒకే మనస్తత్వంగా ఉండలేని వాళ్ళు ప్రపంచంలో అందరూ కూడా అలా ఉంటారంటే ఎలా చెప్పు? కాబట్టి ఎవరు ఎలాంటి వారో, ఎవరి మనస్తత్వం ఎలాంటిదో తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోమ్మా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. అలా కాకుండా అందరూ మంచి వాళ్ళని నువ్వు మోసపోతే అది నీ తప్పే కదా అవుతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. నా పూర్తి ఆశీర్వాదాన్ని నీకు అందిస్తానమ్మా. నమ్మకంతో ఉండు తల్లి. నమ్మకంతో నమ్మకంతో ఉంటే నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడు చెప్పు. అందుకే ధైర్యంగా ఉండు, నీ నమ్మకాన్ని వదలకు. ఇక నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి అద్భుతాలైతే జరుగుతూనే ఉంటాయమ్మా. శుభవార్త అంటే శుభవార్త మీద శుభవార్త జరుగుతూనే ఉంటుంది. నువ్వు ఏదైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నావో ఆ సంతానం నీకు కలిగేలా చేస్తాను. ఏదైతే మగబిడ్డ కావాలని కోరుకుంటున్నావు కదా బిడ్డ, ఆ మగబిడ్డే నీకు ప్రసాదిస్తాను. లేదా ఎవరైతే కొత్తగా ఉద్యోగం చేస్తున్నా లేదంటే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా సరే వారందరి ప్రయత్నాలు కూడా సఫలీకృతం చేస్తాను. ఇక నుంచి మీ జీవితంలో అన్నీ కూడా శుభవార్తల మీద శుభవార్తలే కలుగుతాయి బిడ్డ. అందరూ కూడా ధైర్యంగా నమ్మకంగా ఉండండి. నా ఆశీర్వాదం మీకు అందిస్తాను. ప్రతిరోజు కూడా నేను మీ పక్కనే ఉంటూ నా యొక్క శక్తిని మీకు ఎప్పుడు కూడా పంచుతూనే ఉంటానమ్మా. ధైర్యంగా ఉండు. మీ అంతటి నువ్వే ఏది కూడా వినలేవు కదా, చూడలేవు కదా. ఇది నా అనుగ్రహం ఉంది కాబట్టి ఈ రాత్రి నువ్వు ఈ సందేశాన్ని వినగలిగావు. నిజమే కదా బిడ్డ? నేను ఎప్పుడు కూడా నిన్ను ధైర్యంగా ఉంచి ముందుకు నడిపించేలా చేస్తానమ్మా. అంతేగాని నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడుతూ బాధపడుతూ ఉంటే చూడలేను కదా. నమ్మకంతో ఉండు, అంతా శుభమే జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి ఉండగా నీకెందుకు తల్లి దిగులు చెప్పు, ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.